అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా Annadatha sukhibhava, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే ముందుకు వచ్చింది. ఇప్పటికే ఆరు వేల మూడు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం, మూడు వేల వంద కోట్లను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది మంచి అవకాశమనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారంటే గతంలో మనకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి rythu bharosa పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి rythu bharosa పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి ఇక్కడ ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు అనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఇప్పటి వరకు కూడా మనకు Annadatha sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఈ విధంగా డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తాజాగా మరొక అప్డేట్తో అయితే ముందుకు రావడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటనే విషయాలన్నీ కూడా మనందరం కూడా కీలక ప్రకటన అయితే చేసిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని, కొత్త రైతులు ఉంటే అప్లై చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి ఏ రైతులు ఈ యొక్క Annadatha sukhibhava పీఎం కిసాన్ డబ్బులు వస్తుంది అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం Annadatha sukhibhava, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసే సమయం అయితే ఆసన్నమైంది. ఇప్పటికే మనకు లబ్ధిదారులంతా కూడా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు వేసేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మొన్న కూడా కేబినెట్ మీటింగ్ జరిగింది. కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు, ఈ డబ్బులను ఖచ్చితంగా వేయాలని చెప్పి. ఇక ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం మనకు రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులు ముందుగా ఏం చేయాలంటే, ఎవరైతే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అని అనుకుంటున్నారో ఆ రైతులంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ ముందుగా చేసుకుని ఉండాలి. మొత్తానికైతే పథకానికి అప్లై చేసుకుని ఉండాలండి ముందుగా. మరి పథకానికి ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి దొరికే అవకాశం అయితే ఉంటుంది. మరి ఆ పథకం ద్వారా మీరు లబ్ధి పొందారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చూసుకోవాలి. అంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా అవకాశం ఉందా లేదా, అంటే మనం ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి లబ్ధి పొందొచ్చా లేదా అని చెప్పి మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చేయాల్సిన పని ఏంటంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మనం రెడీగా ఉండాలి. అప్లై చేసుకుంటేనే మనకి ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే మనం మనం పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మనం ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రైతులంతా కూడా సిద్ధంగా ఉండాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఇప్పటికే మనకు చాలామంది అప్లై చేసుకున్నారు, కొంతమంది అప్లై చేసుకోలేదు. మరి అప్లై చేసుకున్న వారికి అయితే ఇబ్బంది లేదు, కానీ ఎవరైతే అప్లై చేసుకోలేదో వారు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి ఇది చాలా మంచి అవకాశం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మనము వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. రైతన్నలకు డబ్బులు అయితే వచ్చేది. మరి రెండు పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా అప్లై చేసుకోవడానికి మీరు అంటే ఈ కార్డు ప్రత్యేకంగా ఒక కార్డు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కార్డు ఎలా అప్లై చేసుకోవాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి rythu bharosa కేంద్రాల్లో ఈ కార్డుకు అప్లై చేస్తున్నారండి. ఇప్పటికే ఎనభై శాతం కార్డులు పూర్తి చేశామని, అంటే ఎనభై శాతం మందికి కార్డులు అయితే ఇచ్చామని, మిగిలినటువంటి వారికి కూడా కార్డులు అయితే పంపిణీ చేస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఈ కార్డుకు మనం ఎలా అప్లై చేసుకోవాలంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్లాల్సి ఉంటుంది. మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ one B xerox, Aadhaar card xerox, phone number ఇవి ఉంటే చాలన్నమాట. ఈ యొక్క కార్డుకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇవి ఉండి కనుక మీరు ఈ కార్డు కనుక అప్లై చేసుకుంటే మీకు ఈ రైతు గుర్తింపు కార్డు అయితే రావడం జరుగుతుంది. రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పిఎం కిసాన్ మరియు ఈ యొక్క Annadatha sukhibhava డబ్బులను అయితే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఆదేశాలు అయితే జారీ చేశాయి. మరి రైతులు కూడా రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది డబ్బులను విడుదల చేయడానికి.
కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి డబ్బులు వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఆదేశాలు అయితే ఇస్తూనే ఉన్నాయి. ఇంకా దాదాపు మన ఏపీలో అయితే డెబ్బై వేల పైచిలుకు మంది రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకోలేదని అటువంటి వారందరినీ కూడా గుర్తించామని, ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి దాని ప్రకారం ఎవరైతే ఈ లిస్టులో వచ్చారో ఈకేవైసీ లిస్టులో వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అధికారులు వారికి మెసేజ్ అయితే ఇస్తారు. దాని తర్వాత వారు వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కనుక మీరు కంప్లీట్ చేసుకుంటే మీకు Annadatha sukhibhava పీఎం కిసాన్ డబ్బులు అయితే మీకు నేరుగా అకౌంట్లోకి వచ్చినట్టే అని చెప్పుకోవచ్చు. కాబట్టి రైతులు రెడీగా ఉండండి. ఈ Annadatha sukhibhava పీఎం కిసాన్ పథకాల సాయాన్ని తీసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ కింద పంతొమ్మిది విడత డబ్బులను పూర్తి చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇరవై విడత డబ్బులు రావాలంటే తప్పకుండా ఈకేవైసీ అయి ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి దాని ప్రకారం మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని దాని ప్రకారం కనుక మీకు డబ్బులు తీసుకున్నట్లయితే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి, రెడీగా ఉండండి. ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే ఏప్రిల్ నెల మొత్తం కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. మూడో తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. ఆయన అయితే మనకు ఈ అవకాశం ఇచ్చి దాని ప్రకారం రైతులకు అప్లై చేసుకోవడానికి ఆదేశాలు అయితే జారీ చేస్తారు. మరి దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తూ ఉన్నాయి. మరి రైతులు కొంతమంది ఏంటంటే అప్లై చేసుకుంటున్నారు కానీ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కాడ మనకు వారు మర్చిపోతున్నారు అనమాట. ఇలా ఏమవుతుందంటే వారు అప్లై చేసుకోలేక ఇబ్బంది పడతారనమాట. వారికి డబ్బులు అయితే రాకుండా అయిపోతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారు రెడీగా ఉండి దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. మరి అర్హుల లిస్టులో కూడా మీరు పేరు చెక్ చేసుకోవాలంటే ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ యొక్క ఈ క్రాఫ్ట్లో ఎవరైతే పేర్లు నమోదు చేసుకున్నారంటే ఈ క్రాఫ్ట్లో పేర్లు నమోదు చేసుకుంటేనే మీకు ఈ యొక్క Annadatha sukhibhava పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ క్రాఫ్లో పేర్లు నమోదు చేసుకున్న వారి జాబితాను రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంచింది. ఒకసారి ఈ క్రాఫ్లో మీ పేరు ఉందా లేదా అని కూడా మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు ఈ క్రాఫ్లో కనుక పేరుంటే తప్పకుండా మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ క్రాఫ్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఈ క్రాఫ్లో మీ పేరు కనుక ఉంటే మీకు తప్పనిసరిగా ఈ విధంగా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. రైతులందరికీ కూడా డబ్బులు జమ కాబోతున్నాయి. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం ద్వారా మీరు యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి మీరు రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా అలర్ట్గా ఉన్నారు కాబట్టి ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయన్నమాట. కాబట్టి మీరు అశ్రద్ధ చేయకుండా ఎవరైనా మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఇంకా తీసుకోకుండా ఉంటే వెంటనే తీసుకుని దాని ప్రకారం మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు డబ్బులు అనేది ఈజీగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాలను గుర్తుపెట్టుకొని దీని ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి.